చెప్పండి.
చింతపల్లి మండలం, తాజంగి పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా, తాజంగి మాజీ సర్పంచ్ని పెనుమల కాంతమ్మ నేను మాట్లాడుతున్నాను. ఈ హాస్పిటల్ గురించి చాలా బాధాకరమైన విషయం. కాకపోతే 24 గంటలు 24 అవర్స్ హాస్పిటల్ అంటే స్టాఫ్ అందరూ కూడా చక్కగా మరి పని చేస్తూ ప్రజలకి అన్ని విధాలుగా ట్రీట్మెంట్ అందించాలా. అలాగే మాకు అంబులెన్స్ కానీ, స్టాఫ్ డాక్టర్లు కూడా మరి రాత్రులు మరి ఉండాలా. మరి అలాగే స్టాఫ్ ఎవరు అవకతవక ఉన్నా కానీ స్టాఫ్ అందరికీ సరి చేస్తూ పిఓ గారు, అంతకు ముందు మేము పిఓ గారు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది, ఇక్కడ స్టాఫ్ ఉండట్లేదు సరిగా అంటే. స్టాఫ్ ఉన్నారు, తక్కువగా ఉన్నారు. అలాగే అంబులెన్స్ కూడా అందుబాటులో ఉండట్లేదు. మరి రెండు మండలాలకు ఆనుకున్న హాస్పిటల్ ఇది. చుట్టుపక్కల ఎవరికి ఏం జరిగినా, ఒక యాక్సిడెంట్ జరిగినా, డెలివరీ కేసులు అయినా, ఏ పేషెంట్ అయినా ఇదే హాస్పిటల్ మీద ఆధారపడుతున్నాము. కనుక దయచేసి మనకి అందుబాటులో అంబులెన్స్ ఉండాలా, అలాగే హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా ఉంటూ మరి అన్ని విధాలుగా మాకు ప్రజలకి సేవ అందిస్తారనే కదా హాస్పిటల్ మాకుంది. గిరిజన ప్రాంతంలో హాస్పిటల్ అంటే ఎలాగ ఉండాలో, గిరిజనులు అంటే గిరిజనులాగా వదలకుండా మాకు కూడా సక్రమంగా ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా ట్రీట్మెంట్ అందేటట్టు మరి ప్రజాసేవ చేస్తారని పిఓ గారికి కూడా మేము మరి మనవి చేసుకుంటున్నాం.
మీరు రెడీ అంటే నేను మాట్లాడతాను.
ఓకేనా? ఓకే.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా, చింతపల్లి మండలం, తాజంగి పంచాయతీ. తాజంగి పంచాయతీలో ఒక పిహెచ్సి ఉంది. ఆ పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్లు ఉంటారు. అయితే అక్కడ 24x7 అని చెప్పేసి రాతపూర్వకంగా రాసి పెడతారు. కానీ తాజంగి పిహెచ్సిలో మేము ఏ టైంకి వచ్చినా సరే ఏ ఒక్క డాక్టర్ కూడా అందుబాటులో లేరు. ఇప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, తాజంగిలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ కేసు మేము తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్ లేరు. డాక్టర్లు ఏమైపోయారని అడిగితే డాక్టర్లు ఇక్కడ పనిచేస్తారు తప్పితే ఇక్కడ అందుబాటులో ఉండరని చెప్తున్నారు. దయచేసి మరి ఈ తాజంగి పిహెచ్సిలో అనేక గ్రామాలు, అనేక పంచాయతీలు ఈ తాజంగి పిహెచ్సి మీద డిపెండ్ అవుతున్నాయి. అయితే ఇక్కడ శాశ్వతంగా డాక్టర్లు కానీ ఇక్కడ స్టాఫ్ కానీ పనిచేయట్లేదు. ఇది చాలాసార్లు మేము పెద్దల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇక్కడ మేము పనిచేస్తున్నాం అని చెప్పేసి డాక్టర్లు అంటున్నారు, కానీ ఇక్కడ ఎవరు పనిచేయట్లేదు. అయితే ఇక్కడ పనిచేసే వైద్యులకి మేము ఒక